అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ లజ్ కార్నర్. రచించిన వారు శ్రీమతి మాలతీ చందూర్ గారు. రాత్రి పది గంటలు కొట్టారు. శేఖరం అప్పుడే నడుం వాల్చాడు. కాస్త కునుకు పట్టిందో లేదో హాల్లోని టెలిఫోన్ గనగనా మోగింది. శేఖరానికి చిర్రెత్తుకొచ్చింది. వినపన్నట్టు ఊరుకున్నాడు. కానీ ఆ ఫోన్ చేసే మహానుభావుడు యువతల వారి అంతూ పంతూ తేల్చుకున్నట్టున్నాడు. ఫోన్ దగ్గరికెళ్ళి రిసీవర్ చేతబుచ్చుకున్నాడు శేఖరం. హలో అని అవతల వైపు నుంచి స్త్రీ కంఠం వినపట్టంతో అతని నిద్ర మత్తు వదిలిపోయింది. కానీ ఇంత రాత్రివేళ తనకు ఫోన్ చేసే స్త్రీ ఎవరా అని ఆశ్చర్యపడ్డాడు. హలో అన్నాడు సమాధానంగా. మీ ఉత్తరం నిన్ననే అందింది. ఎక్స్ప్రెస్ లేట్ అయింది, అంచేత చిక్కుపడిపోయాను అంటోంది స్త్రీకంఠం. తనేంటి, ఉత్తరం రాయడమేంటి, ఎక్స్ప్రెస్ ఏంటి, పైగా చిక్కుపడిపోవటమేంటి, ఇందులో ఏదో పొరపాటు ఉండుండాలి అనుకుంటూ ప్లీజ్ మీ పేరు అన్నాడు శేఖరం. నేను శ్యామల. మీ అడ్రస్ పారేసుకున్నాను, కానీ ఫోన్ నెంబర్ మటుకు జ్ఞాపకం ఉంది. నేనిక్కడ చాలా ఆక్వర్డ్ సిచ్యువేషన్లో చిక్కుకున్నాను. మీరు ఒక నెంబర్కి మరో నెంబర్ ఫోన్ చేసుంటారు. నేను మీకు ఉత్తరం ఏమీ రాయలేదండి. మీకు కావలసిన నెంబర్ ఏంటి? మీ number two zero one seven కాదా? అది మీరిచ్చిన నెంబరే. శ్రమ అనుకోకుండా తక్షణం వచ్చి నన్ను తీసుకెళ్ళండి, అసహాయ స్థితిలో ఉన్నాను అంది అవతల కంఠం. మీరేదో పొరబడుతున్నారు. మీరు డైల్ చేసింది టూ జీరో వన్ సెవెన్ కాదు, two zero zero seven. Wrong number. Phone కింద పెట్టబోతున్నాడు శేఖరం. ఆ దయచేసి నేను చెప్పేది వినండి, ఫోన్ కింద పెట్టేయకండి. మీరు డైరెక్టర్ ఆనందన్ కదూ? ఆయన నన్ను రమ్మని ఉత్తరం రాశారు. అది చూసుకుంటూ పొద్దుట బయలుదేరాను బెజవాడ నుంచి. చూడండి, నా దగ్గర చిల్లర లేదు, నోట్లున్నాయి. పబ్లిక్ టెలిఫోన్ నుంచి మీకు ఫోన్ చేస్తున్నాను అంది శ్యామల. అయితే అన్నాడు శేఖరం కొంటెగా. మిమ్మల్ని శ్రమ పెడుతున్నందుకు క్షమించండి. దయచేసి టూ జీరో జీరో సెవెన్ నెంబర్కి ఫోన్ చేసి శ్యామల ఎక్స్ప్రెస్లో వచ్చిందని, లజ్ కార్నర్లో చిక్కుకుపోయిందని ఆనందన్ గారికి ఫోన్ చేసి పెట్టరు. ఆ మీరే ఫోన్ చేసుకోండి, మధ్య నేనెందుకు అంటూ రిసీవర్ కింద పెట్టబోతుంటే, నా మాట నమ్మరు, నా దగ్గర నోట్లున్నాయి కానీ పర్సులో చిల్లర లేదు. రెండు అనా బిళ్ళలుంటే గాని టెలిఫోన్ పలకదుగా. దయచేసి, నాకు చాలా భయంగా ఉంది. వీధంతా నిర్మానుష్యంగా ఉంది. నేను ఈ బాక్సులో ఉన్నాను. బయటెవరో అతను నా వంక ఎలాగో చూస్తున్నాడు. నాకేంటో భయంగా ఉంది. నేను ఇక్కడి నుంచి కదలటానికి భయంగా ఉంది. మీరన్నా వచ్చి నన్ను ఇక్కడి నుంచి రక్షించండి.
డైరెక్టర్ ఆనందన్ గారికి ఫోన్ చేశాడు శేఖరం. చూడండి, శ్యామలాదేవిట, మీరు ఉత్తరం రాశారుట. బెజవాడ నుంచి ఎక్స్ప్రెస్లో వచ్చిందట. లజ్ కార్నర్లోని పబ్లిక్ టెలిఫోన్ నుంచి చేసింది. ఆవిడ దగ్గర మీకు ఫోన్ చేసేందుకు అనాలు లేవట. ఆవిడికి చాలా భయంగా ఉందిట. మిమ్మల్ని వెంటనే వచ్చి తీసుకెళ్లమంటుంది. మీరొచ్చేదాకా అక్కడే ఉంటుందిట అన్నాడు గుక్క తిప్పుకోకుండా శేఖరం. డైరెక్టర్ గారు నిద్రపోతున్నారు, ఇప్పుడు లేపకూడదు. శేఖరం ఆశ్చర్యపోయి, మరి మీరెవరు అని అడిగాడు. నేను మేనేజర్ని. అయితే ఆ శ్యామలాదేవి సంగతేంటి? ఆ మాకేం తెలుసును సార్, ఎందరో వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఊరి దౌర్భాగ్యుడా అని మేనేజర్ని మనసులో తిట్టుకుంటూ శేఖరం గరాజ్లో నుంచి కారు తీసి లజ్ కార్నర్ వైపుకి బయలుదేరాడు. ఆ వచ్చినమ్మాయికి కాస్త ఇంగితం ఉండొద్దు? రాత్రి పది గంటల వేళ ఒక్కర్తే ఆడపిల్ల ఎరుగని పరాయి ఊళ్ళో చిక్కుపడిపోయింది. బయలుదేరే ముందు కాస్త మంచి చెడ్డ ఆలోచించుకోవాలి కదా. అసలు ఈ ఆలోచించడం అనేది ఆడవాళ్ళకి బొత్తిగా ఉండదు కాబోలు. ఇప్పుడు ఏడుపులు మొత్తుకోడాలు. ఈ సినిమా వేలం వెర్రి ఆడపిల్లల్ని భూతంలా పట్టుకుని పీడిస్తుంది. ఆ అమ్మాయికి శాస్తి జరగాల్సిందే. పాపం ఆడపిల్ల ఆశ్రయం లేకుండా తెల్లవార్లు గడపగలదా? ఏ హోటల్కైనా పోకూడదు. పర్సులో నోట్లున్నమ్మాయి, లోకజ్ఞానం తెలియని మూర్ఖురాల్లా ఉంది. ఇలాంటి పిల్లలకి శాస్తి జరగాల్సిందే అనుకుంటూ లజ్ కార్నర్లో కారు ఆపాడు శేఖరం. కారు దిగి రెండడుగులు ముందుకు వేశాడు శేఖరం. అచ్చు ఆ అమ్మాయి చెప్పినట్టే ఆ బాక్స్ దగ్గర ఒక మనిషి నిల్చుని లోపలికి చూస్తున్నాడు. పెట్టె లోపల శ్యామలాదేవి ఉంది. శేఖరం తలుపు తెరవబోయేటప్పటికీ ఆ అమ్మాయి పిచ్చికేక వేసి అరవటం మొదలుపెట్టింది. శేఖరం కాస్త గాబరా పడ్డాడు. ఏదో పుణ్యానికి పోతే పాపం చుట్టుకున్నట్టు ఉందనుకున్నాడు. ఏదో ఆడపిల్ల కదా అని సాయం చేద్దామనొస్తే అలా గావు కేకలెందుకు? అయినా తనతో ఫోన్లో మాట్లాడిందే గాని తనెవరో అమ్మాయికేం తెలుసు అని మనసులోనే అనుకుని, నేను శేఖరాన్ని అన్నాడు. ఆ అమ్మాయి మరీ గట్టిగా ఇంకో కేక వేసింది. దారినపోయే కానిస్టేబుళ్ళు, పక్కనున్న రిక్షావాళ్ళు, టాక్సీ డ్రైవర్లు టెలిఫోన్ బాక్స్కి దగ్గరగా నిల్చుని ఇందాకటి నుండి శ్యామలని భయపెడుతున్న ఆ పెద్ద మనిషి అంతా గుమికూడి రొద చేయటం మొదలెట్టారు. కానిస్టేబుల్ ముందుకొచ్చి, ఎన్నా సార్ గలాటా అన్నాడు శేఖరం వంక అనుమానంగా చూస్తూ. శేఖరానికి ఒళ్ళు మండిపోతుంది. హాయిగా నిద్రపోతున్న తనకి నిద్రాభంగం చేసి బతిమలాడిన ఈ మనిషి ఎంత హడావుడి చేస్తుందా, ఎవరి కర్మం వాళ్ళది అనుకుని వెనక్కి తిరగబోయే వేళకి శ్యామల బాక్స్లో నుంచి బయటకొస్తూ, మీరు టూ జీరో జీరో సెవెనా అంది. సమాచారం ఎన్నా అన్నాడు కానిస్టేబుల్ ఈ భాషని అర్థం చేసుకోలేక.
అవును, టూ జీరో జీరో సెవెన్ని అన్నాడు శేఖరం శ్యామలతో. ఆ మీరా? మీరనుకోలేదు, బయట నిల్చున్న పోకిరి తాలూకు మనిషేమో అనుకున్నాను, అందుకే భయం వేసి అరిచాను అంది శ్యామల కాస్త తెప్పరిల్లి. నేను శేఖరాన్నని చెప్తున్నా వినిపించుకోకుండా అరుపులు మొదలుపెట్టారే అన్నాడు శేఖరం. అది నా పేరు మీరు అడిగారు కానీ మీ పేరు నేను అడగలేదు కదా, అంచేత ఎవరు అనుకున్నాను అంది శ్యామల. మీరేనా ఈ అమ్మాయిని వెంటాడుతున్నది? పాపం భయపడిపోయింది అన్నాడు శేఖరం ఇందాకట్నుంచి బాక్సుని ఆనుకు నిల్చున్న మనిషితో. ఆయన ఆశ్చర్యంతో బిగ్గరగా నవ్వి, బాగుంది, ఇది చాలా బాగుంది. మా ఆవిడికి నొప్పులొచ్చేట్టున్నాయంటే డాక్టర్కి ఫోన్ చేద్దామని వచ్చాను. ఈ అమ్మాయి ఆ పెట్టెలో దూరి ఎంతసేపటికి రాదాయే, పావుగంట అయింది, అరగంట అయింది, బయటికే రాదు. నేనసలే కంగారుతో సతమతమవుతుంటే ఈ అమ్మాయిని అల్లరి పెట్టడమా? బాగుందండోయ్ బాగుంది, మా పెద్దమ్మాయి ఈ పిల్ల ఏడుదే అన్నాడు ఆ పెద్ద మనిషి. అందరితో పాటు కష్టంలో ఉన్న శ్యామలకు కూడా నవ్వొచ్చింది. డైరెక్టర్ గారికి నిద్రాభంగం కావించకూడదని వారి మేనేజర్ గారు మనవి చేశారు. నువ్వు క్షమించండి, మీరు ఏం చేయదలుచుకున్నారు? ఏ హాస్టల్లోనన్నా ఈ రాత్రి గడిపి పొద్దుటే డైరెక్టర్ని కలుసుకుంటా అంది శ్యామల. ఏ హాస్టల్లోనైనా మీకు తెలిసిన వాళ్ళున్నారా? అదీగాక పదిన్నరైంది, మిమ్మల్ని ఎక్కడో అక్కడ దించి ఇంటికి పోతాను. సామానేమీ లేదా? ఆ, వెనక నుంచి వస్తుంది. అలాగా అని వెటకారం చేశాడు శేఖరం. ఆడవాళ్ల హాస్టల్ గేట్లు ఈ వేలప్పుడు తెరిచుంచుతారా? ఆమె చేతిలో చిన్న తోలు సంచి ఒకటుంది. అందులో ఒక చీర జాకెట్టు ఉన్నాయి కాబోలు. కారు కదలబోయే ముందు కానిస్టేబుల్ శేఖరానికి విష్ చేసి, నీకేం భయం లేదమ్మా అన్నాడు శ్యామలకి ధైర్యం చెప్తూ. భయమెందుకు, ఆవిడ కేకేస్తే రెండు మైళ్ళ దాకా వినిపిస్తుంది అన్నాడు శేఖరం. ఆ మాటలతో శ్యామలకి ఉడుకుమొత్తనం వచ్చింది. కారు పరిగెడుతుంది. వెన్నెట్లో శేఖరం శ్యామలని కనుకొనల్లో నుంచి పరిశీలిస్తున్నాడు. సన్నగా పొడుగ్గా ఉంది శ్యామల. కట్టుబొట్టు తీరులో నాగరికత, మర్యాద లక్షణాలు ఉట్టిపడుతున్నాయి. జర్రీ అంచు పట్టు చీర కట్టుకుంది. ఒక చేతికి నాలుగు బంగారు గాజులు, మరో చేతికి రిస్టు వాచి, మెల్లో మూడు పేటల గొలుసు ఉన్నాయి. పమిట నిండుగా రెండు భుజాలు కప్పేటట్లు వేసుకుంది. చేతికి ఒక ఆకుపచ్చరాయి ఉంగరం, చెవులకి ముత్యాల దిద్దులు. మనిషి పసిమి కాకపోయినా చామంచాయ కంటే ఒక ఛాయ ఎక్కువే అని చెప్పొచ్చు. కళ్ళు మటుకు సాగదీసి బెదిరిన లేడి కళ్ళులా ఉన్నాయి. ఆ రాత్రి సంఘటన వల్లనేమో, లేక స్వతసిద్ధంగా ఆ కళ్ళు అలా ఉంటాయేమో అంతుపట్టలేదు శేఖరానికి.
గడ్డం కోసుగా గర్వంగా ఉన్నట్టుంది చూడటానికి. నుదురు విశాలమైనది కాకపోయినా తీర్చిదిద్దినట్లుగా ఉంది. వేషభాషల్ని బట్టి శ్యామల ఉన్నతమైన కుటుంబంలోంచి వచ్చినట్టు గ్రహించుకున్నాడు శేఖరం. రోడ్డు మలుపు తిరిగింది. శేఖరం కారు కాస్త స్లో చేశాడు. అంతవరకు ఆకాశంలోకి చూస్తున్న శ్యామల భయంగా అతని వైపు తల తిప్పింది. భయపడకు, నేను రాక్షసుణ్ణి కాదులే. చూడు, ఈ అర్ధరాత్రి వేళ నిన్ను ఏం చెయ్యాలో నాకు తోచకుండా ఉంది. అప్పుడే పదకొండు దాటిందా? ఈ ఊళ్ళో నీకు తెలిసిన వాళ్ళు గాని చుట్టాలు గాని లేరా అన్నాడు శేఖరం. ఉన్నారు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేదు. శ్రమ అనుకోకపోతే ఈ రాత్రికి ఏ హోటల్లోనన్నా నన్నుంచండి, రూమ్ తీసుకుని ఉంటాను. పొద్దుటే డైరెక్టర్ గారిని కలుసుకుని ఆ పైన నా తిప్పలు నేను పడతాను అంది శ్యామల. ఇదిగో చూడు, నువ్వు కాస్తో కూస్తో చదువుకున్నట్టున్నావు. ఈ రాత్రి వేళ నిన్నొక్కతినే ఏ హోటల్లో దిగపెట్టను? నువ్వు ఒంటిగా హోటల్లో ఎప్పుడైనా ఉన్నావా? పోనీ మా ఇంటికి రారాదు అన్నాడు శేఖరం. శ్యామల భయం భయంగా చూసింది అతని వంక. అతనికి నిజంగా కోపం వచ్చింది ఈసారి. ఈ అమ్మాయి ప్రతి మొగాన్ని అనుమానంతో ఎందుకు చూడాలి అని అనుకుంటూ, ఇదిగో అమ్మాయి, నేనేదో మనసులో పెట్టుకుని నేను మా ఇంటికి పట్టుకెళ్తా అనట్లేదు. నేను ఒంటిగాన్ని కాదు, ఇంట్లో మా అమ్ముంది. నువ్వు ఇక్కడ అక్కడ ఈ రాత్రి గడపడం బదులు మా ఇంట్లో ఉండటం మంచిదని చెప్పాను. నా మాట అబద్ధమైతే నీ ఆయుధం నీకుందిగా, మా పేటంతా హడిలిపోయి లేస్తారు నువ్వు కేక పెట్టావంటే అన్నాడు శేఖరం. అయితే మీ అమ్మగారు ఈ అర్ధరాత్రి నన్ను చూసి ఏమన్నా అనుకుంటారేమో అంది శ్యామల. నీ గురించి ఏమన్నా అనుకుంటారేమో గాని నా గురించి ఏమీ అనుకోరు. అదీ కాక తెల్లారేదాకా నిన్నిలా కార్లో తిప్పేటంత పోటుగాడిని కాదు నేను. అయినా సినిమాలో చేరదలుచుకున్న మనిషివి, ఇలాంటి అనుమానాలు పెట్టుకుంటే పెద్ద స్టార్వి కావడం కష్టం అన్నాడు శేఖరం వెక్కిరింపుగా. శ్యామల ముఖం తిప్పుకుని కూర్చుంది. కాని శేఖరానికి ఆవిడ కన్నీరు కారుస్తోందని తెలుసు. ఏంటి, మా ఇంటికొస్తావా లేదా అన్నాడు. ఆ అంది శ్యామల ముఖం తిప్పుకునే. అయితే నేను అడిగే ప్రశ్నలు కొన్నిటికి సమాధానాలు చెప్పు అన్నాడు శేఖర్ కటువుగా. శ్యామల ముఖం తిప్పుకొని రుమాలతో కళ్ళు తుడుచుకుంది. చెప్పు, నువ్వు ఏం చదువుకున్నావు? ఇంటర్ పరీక్షకి వెళ్ళాను. ఆహా, రిజల్ట్ తెలియకుండానే కళాసేవకి ప్రారంభించావన్నమాట. బాగుంది. మీదే ఊరు? మీ నాన్నగారు? ఈ సంగతులు కాస్త చెప్పు. మా ఊరు బెజవాడ. చీకట్లో మైలెక్కేందుకు భయం వేసి పొద్దుట బయలుదేరి వెలుతురుండగా నాలుగైదింటికల్లా ఈ ఊరు వస్తుంది కదా, అందుకని ఎక్స్ప్రెస్ ఎక్కాను. నా దురదృష్టం కొద్దీ అది లేటయింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది అంది శ్యామల. మీ నాన్నగారి మాట చెప్పావు కాదు? ఆయన గవర్నమెంట్ ఆఫీసర్. నేను పెద్దమ్మాయిని, ఇంకా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారు. ఆ పేరు, ఉద్యోగం?
అది ఇప్పుడు చెప్పను, తర్వాత చెప్తాను. హా, అయితే ఇంట్లో చెప్పకుండా కళాసేవకొచ్చావన్నమాట. అసలు ఇక్కడి కష్టసుఖాలు తెలియకుండా తొందరపడి రావడం తెలివిగల వాళ్ళ లక్షణం కాదు. అయినా నాకెందుకు ఆ గొడవ? రేపటి నుంచి కళాసేవ ప్రారంభిస్తావన్నమాట. ఇదిగో చూడండి, నా బుద్ధి పొరపాటు కొద్దీ తప్పు నెంబర్ డయల్ చేశాను. అది నా గ్రహచారం కాకపోతే ఆ తప్పు నెంబర్ మీదే కావాలా? నేను రాత్రిపూట నిస్సహాయ పరిస్థితుల్లో చిక్కుకోవడం తప్పని మీరు కనీసం ఒక వంద సార్లన్నా మాటల్లో భావాల్లో వ్యక్తం చేశారు. మీ లెక్చర్లు వినడం కంటే ఇలా ఈ రాత్రి చెట్టు కింద గడపడం నయం. కారాపండి, నా దారి నేను పోతాను, మీ దారిన మీరు పోదురుగాని అంది శ్యామల ఉడుకుమొత్తనం భరించలేక. కారు పోర్టుకోలో ఆగాక శేఖరం తల్లి తలుపు తీసింది. శేఖరం శ్యామలని తల్లికి పరిచయం చేసి కారు గరాజులో పెట్టేందుకు వెళ్ళాడు. శేఖరం తల్లికి యాభై ఏళ్లుంటాయి. కానీ చూపులకి అరవై ఏళ్ల మనిషిలా కనపడుతుంది. మనిషి పీలగా తెల్లగా ఉంటుంది. ఆవిడ ముఖం చూస్తే వయసులో చాలా అందంగా ఉండుంటుందనిపిస్తుంది. కొడుకంటే ఆమెకి అమితమైన ప్రేమ. ఆ ప్రేమని ఆవిడ దాచుకోదు కూడాను. మొహము కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకో అమ్మాయి, తెల్లారాక తలంటి పోసుకుందు గాని కాస్త హార్లిక్స్ కలుపుతాను. ఇదిగో రెండు పళ్ళు తిను, పాపం ఎప్పుడు అన్నం తిన్నావో ఏంటో అంది ఆప్యాయంగా శ్యామలతో. శ్యామల వద్దన్నా వినకుండా హార్లిక్స్ కలిపి పళ్ళు ఒలిచిపెట్టింది. శ్యామల పక్క తన పక్క పక్కన వేసింది. శ్యామలని ఆవిడ ప్రశ్నలేమీ వేయలేదు. అర్ధరాత్రి తీసుకొచ్చిన పిల్లని గురించి కొడుకుని కూడా ఏమీ అడగలేదు. శ్యామల పక్క మీద ఒరిగిందో లేదో ఒళ్ళు తెలియకుండా నిద్రపోయింది. శేఖరం శ్యామల గురించి ఆలోచించి అలా ఆలోచించకూడదని తన్ని తనే మందలించుకొని నిద్రపోయాడు. కొడుకు ఏ పరిస్థితిలో ఆ అమ్మాయిని తీసుకొచ్చినా వచ్చిన పిల్ల మర్యాదస్తుల అమ్మాయి, కాస్త చదువు సంధ్య కలది అని గ్రహించుకుంది తల్లి. శేఖరం బియ్యే చదువుతుండగా వాళ్ళ నాన్నగారు పోయారు. ఆయనకు లేకలేక కలిగిన సంతానం శేఖరం. తండ్రి పోయాక చదువు సంధ్య అక్కడితో కట్టిపెట్టి తండ్రికున్న బట్టల కొట్టు, ఆయిల్ మిల్లు చూసుకుంటున్నాడు నాలుగైదేళ్ల పట్టి. తండ్రి చనిపోక మునుపు రెండు మూడు పెళ్లి సంబంధాలు వచ్చాయి. అవి స్థిరపడక పూర్వమే ఆయన పోవడం జరిగింది. మొదట్నుంచి శేఖరానికి తల్లంటే ఎంతో ప్రేమ. తనకి అలాంటి తల్లి పూర్వజన్మ సుకృతం వల్ల లభించిందని అనుకునేవాడు. తల్లిని విపరీతంగా ఆరాధించే శేఖరం ఏ స్త్రీని ప్రేమించలేకపోయాడు. ఏ అమ్మాయి అయినా తటస్థపడ్డా ఆమెలో తన తల్లిలో ఉన్న గుణగుణాదులు లేవని చెప్పి నిరుత్సాహపడి తనకి పెళ్ళే వద్దని పట్టుబడుతూ వచ్చాడు. మొదట్లో కొడుక్కి తన మీదున్న గౌరవానికి ఆమె పొంగిపోయింది. రాను రాను తన కొడుకు జీవితంలో ఏదో లోపం ఏర్పడుతోందని బాధ పట్టుకుంది.
పోనీ కాలేజీలోనైనా చదువుతుంటే ఏ క్లాస్మేట్నో పెళ్లాడుండేవాడు. చదువైపోవటంతోనే బట్టల కొట్టుకి అకౌంట్ చూసుకునేందుకు వెళ్ళటం, వెళితే మిల్లికి, లేకపోతే ఇల్లు, రేడియో, సాయంత్రం వేళ సినిమాకో లేక తల్లిని తీసుకుని బీచ్కో, ఇది అతని కార్యక్రమం. అతనికి ఆడవాళ్లతో అట్టే పరిచయం లేదు. అసలు ఆడవాళ్ళంటేనే కాస్త జంకు. అది బయటికి కనపడకుండా ఏదో వాళ్ళని లెక్క చేయకుండా మాట్లాడటం అలవర్చుకున్నాడు. తల్లికి ఈ విషయం బాగా ఆకలింపుకొచ్చింది. అందువలనే మామూలుగా వచ్చే సంబంధాలకి కొడుకు లొంగడని, అతనికన్నా రెండాకులు ఎక్కువ చదివిన పిల్లయితే పెళ్లికి ఒప్పుకుంటాడని ఆమె ఉద్దేశం. ఉన్న సిరి సంపదలు అనుభవించేందుకు ఒక చక్కని కోడలు కావాలని ఆమె కోరిక. శ్యామలని చూస్తే ఆవిడకెందుకో చాలా అభిమానం, జాలి కలిగాయి. తెల్లారాక శేఖరం నిద్ర లేవటానికి ముందే శ్యామల తనొచ్చిన పనేంటో కథ మొత్తం తల్లికి చెప్పింది. తను వెళ్ళి తన పాట్లు పడతానని, తను లేవకముందే వెళ్ళిపోవటం మంచిదని చెప్పింది. శ్యామల సినిమాల్లో చేరేందుకొచ్చిందని విన్న శేఖరం తల్లి క్షణకాలం పాటు నిర్ఘాంతపోయింది. కానీ తన్ని తాను సంభాళించుకొని అంది, దానికేం, అబ్బాయి వెంటొస్తాడు, వెళ్ళి మాట్లాడిరండి. నువ్వు దీనికోసం ఇంట్లోంచి వెళ్ళిపోవాలా ఏంటి? నీకు ఒక వేషం, ఇంత డబ్బు అవి స్థిరపడేదాకా ఇక్కడే ఉండు. ఆ పైన ఈ చుట్టుపక్కలే మరో ఇల్లు వెతుకుదాం అంది నవ్వుతూ. అయ్య బాబోయ్, మీ అబ్బాయి వెంటే వద్దంటే వద్దు బాబు, ఆయనకివి ఇష్టం లేదనుకుంటా, నేనొక్కదాన్నే వెళ్ళొస్తాను అంది శ్యామల. చూడు, నువ్వు చిన్నదానివి, నే చెప్పినట్టు విను. వాడు మిల్లుకు వెళ్లే ముందు నిన్ను తీసుకెళ్తాడు. పనైపోతే వెంటనే వెనక్కి తెచ్చి దిగవిడుస్తాడు. లేకపోతే భోజనానికి వచ్చేటప్పుడు తీసుకొస్తాడు. వేడి నీళ్ళు చల్లారిపోతాయి, తొందరగా స్నానం చేసిరా అంది శేఖరం తల్లి. శ్యామల మారు మాట్లాడకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయింది. తల్లి ఏం చెప్పిందో ఏమో కాని శేఖరం శ్యామలకి లెక్చర్లు ఇవ్వకుండా వేలాకోలం చెయ్యకుండా తీసుకెళ్లాడు. పది గంటలకి అంటే వాళ్ళు వెళ్ళిన అరగంటకి డైరెక్టర్ గారి దర్శనం ఇచ్చారు. ఈ మాట ఆ మాట అయ్యాక, నీకెందుకమ్మా ఈ సినిమాలు, హాయిగా చదువుకున్న దానివి, మరొక ఉద్యోగం చేసుకోక అన్నారా డైరెక్టర్ గారు. ఈ సలహా కోసం నేను మూడొందల మైళ్ళు రాలేదు. కిందటేడు మీరే అన్నారు నాలో నటికి కావలసిన లక్షణాలున్నాయని. మళ్ళీ మీరే వద్దంటే ఎలా అంది శ్యామల. శేఖరం సోఫాలో కూర్చొని అన్నీ వింటున్నాడు. ఆ ఆఫీసు మహా హడావుడిగా ఉంది. వాళ్ళకి కాఫీలు తెప్పించారు. వచ్చే జనం పోయే జనం, ఎవరు ఎవరి కోసం వస్తున్నారో అంతుపట్టడం లేదు. పక్క గదిలోంచి నవ్వులు, మేడమించి పాటలు, తాళాల చప్పుడు, రిహార్సల్స్ కాబోలు అనుకున్నాడు శేఖరం. ఆ ఇప్పుడు మటుకు నీలో ఆ లక్షణాలు లేవు అంటున్నానా? ఎటొచ్చి ఈ వాతావరణం నీకు సరిపడదేమో అని అనుమానం. అయినా ఈ రాత్రి, రేపు రాత్రి షూటింగ్ ఉంది, వచ్చి చూడు, వర్క్ ఎలా ఉండేది తెలుస్తుంది మేకప్ టెస్ట్, వాయిస్ ఏమీ ఇబ్బంది లేదు. పెద్ద పోర్షను కాదు, చాలా చిన్నది మాత్రమే ఇవ్వగలను. అయినా అది తర్వాత చూసుకుందాం, మీరు కూడా ఆమె వెంట రండి అన్నాడు డైరెక్టర్ శేఖరంతో. శ్యామలకి ఈ పరిస్థితులు, ఈ మనిషి మాటలు వినగానే సగం ఉత్సాహం హరించుకుపోయింది. అతని ధర్మమా అంటూ ఎగతాళి చేయకుండా నిశ్శబ్దంగా ఉన్నాడు శేఖరం దారి పొడుగునా. ఇంటికొచ్చి భోజనాలు చేశారు. శేఖరం తల్లి ఏమైందని ప్రశ్నించలేదు. శ్యామల ఏం జరిగిందో చెప్పలేదు. ఆ రాత్రి భోజనాల దగ్గర శేఖరం తల్లితో అన్నాడు, ఈ రాత్రి షూటింగ్ చూడ్డానికి రమ్మన్నాడు. శ్యామలని వెంటబెట్టుకు తీసుకెళ్లి తీసుకొస్తాను అన్నాడు. అలాగే, ఒంటరిగా రాత్రిపూట పంపడం మంచిది కూడా కాదు అంది తల్లి. పది గంటల వేళ ఇద్దరూ కారులో బయలుదేరారు. కిందటి రోజు రాత్రికి ఈ రాత్రికి ఎంత తేడా అనుకుంది శ్యామల. గడిచిన రాత్రి తనకి ముందు వెనక అయోమయం. కాని ఈ రాత్రి శేఖరం తనకండగా ఉన్నాడు. ఈ డైరెక్టర్ నీకెలా తెలుసు అడిగాడు శేఖరం. పోయినేడు నా స్నేహితురాలింట్లో దిగాడు. మూడు రోజులున్నాడు వాళ్ళింట్లో. అప్పుడు పరిచయమైంది. తను తీయబోయే పిక్చర్కి నన్ను హీరోయిన్గా తీసుకుంటానన్నాడు అంది శ్యామల. అతని మాటలు నమ్మొచ్చావా అడిగాడు శేఖరం. అంటే పూర్తిగా అతని మాటలే కాదు, పరిస్థితుల ఒత్తిడి కూడాను అని ఆగిపోయింది. అవి ఎలాంటి పరిస్థితిలో అతను అడగనూ లేదు, ఆమె చెప్పనూ లేదు. కాసేపు అయ్యాక, మీ నాన్నగారికి నీ క్షేమం తెలియబరిస్తే మంచిది కదూ, మీ వాళ్ళు పోలీస్ రిపోర్టుగాని ఇస్తారేమో, ఆ తర్వాత చిక్కులు. ఆహా, ఈ సినిమా వ్యవహారం తేలితేగానే ఏ సంగతి నిశ్చయం చేసుకోను, దయచేసి ఆ విషయాలెత్తకండి అంది శ్యామల. ఇద్దరూ స్టూడియోలోకి వెళ్లారు. డైరెక్టర్ గారు వీరికి రెండు కుర్చీలు వేయించారు. అదేదో జానపద చిత్రం సెట్టింగ్. ఏ ఇంద్రసభో రావణ సభో అని అనుకున్నాడు శేఖరం. ఈ రెంటిలోని భేదాల్ని తెలుసుకునేంత సినిమా పరిజ్ఞానం అతనికి లేదు. సెట్టు మీద ఒక వంద మంది ఆడపిల్లలు, ఒక యాభై మంది మగవాళ్లు ఉన్నారు. అందరి ముఖాలకి రంగులు పులిమారు. చెంకీ బట్టలు, కిరీటాలు అన్నీ ఉన్నాయి. మొత్తం మీద దీపాల వెలుతుర్లో స్టూడియో కలకల్లాడుతూ ఉంది. శ్యామల ఉత్సాహంగా చూస్తోంది చుట్టూ. ఇంతలో హీరోయిన్ వచ్చిందని ఎక్కడిదక్కడ వదిలేసి అటువైపు పరిగెత్తారు కొందరు. పక్కాగా గంట కూర్చున్నాక హీరోయిన్ మేకప్ చేసుకుని సెట్ మీదకొచ్చింది. ఈ లోపల రెండుసార్లు అందరికీ టీ వచ్చింది. డైలాగ్ మొదలుపెట్టారు. మనుషులు కేకలు, అరుపులు, అందులోనే హీరోయిన్ నవ్వులు. ఇంతలోకే ఎవరో ఎక్స్ట్రా అమ్మాయి కాబోలు సరిగ్గా చేయలేదని డైరెక్టర్ గారు కాస్త గదమాయించారు. ఆ అమ్మాయి అక్కడే పెద్ద పెట్టున రాగాలు మొదలుపెట్టింది. పన్నెండు దాటాక శ్యామల తలనొప్పిగా ఉందని లేచింది. ఇద్దరు డైరెక్టర్ గారి వద్ద సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరారు. దారిలో ఒక్కరూ మాట్లాడలేదు. రెండో రోజు రాత్రి కూడా యథాప్రకారం శ్యామలని వెంటబెట్టుకెళ్లాడు శేఖరం.
కిందటి రోజులా కాక ఆనాడు సెట్ ఎంతో నిశ్శబ్దంగా ఉంది. నలుగురు ఆర్టిస్టులు మటుకు ఉన్నారు. సెట్ మీద వర్క్ మొదలుపెట్టారు. చెప్పిన మాటే పదిసార్లు చెప్పించడం, చేసిన యాక్షనే డజను సార్లు చేయించడం, ఈ లోపల క్లాప్ కట్, ఇలాంటి వాటితో తెల్లారి నాలుగింటికి నాలుగు డైలాగ్స్ అయ్యాయి. కాకులు అరుస్తున్నాయి. అప్పుడు కాల్ షీట్ అయిపోయిందన్నారు. హీరోయిన్ తన కారులో వెళ్ళిపోయింది. అందరూ తలో కారులో వెళ్ళిపోయారు. శేఖరం డైరెక్టర్ గారికి లిఫ్ట్ ఇచ్చాడు. చూసావుగా అమ్మాయి, ఇది వరుస. వేలు గుమ్మరిస్తే గాని పెద్ద తారలు కారు. వాళ్ళని వెంట పెట్టుకుంటే గాని డిస్ట్రిబ్యూటర్స్ డబ్బులివ్వరు. ఇంత అయి ఒక ఏడాది దాకా నానా తిప్పలు పడి పిక్చర్ తీస్తే అది బాగా లేదని పత్రిక వాళ్ళు గెలికేస్తారు, ప్రజలు చప్పరిస్తారు. సినిమా లోకం అంతా ఇంతే. ఇదొక పద్మవ్యూహం. లోపలికి రావడమే గాని బయటికి పోవడం లేదు. నువ్వు చదువుకున్న దానివి, మంచి కుటుంబంలో నుంచి వచ్చిన దానివి కాబట్టి ఇన్ని విధాలా చెప్తున్నాను. సామ్యం తెచ్చాననుకోకు. నిన్న కనపడ్డ పిల్లలందరూ నీలాంటి ఆశలతో పట్నం వచ్చిన వారే. కానీ వాళ్ళకి చదువు లేదు. నీకు చదువుంది. కాదు కూడదంటే ఏదో చిన్న వేషం ఇప్పిస్తాను. కానీ నీకెందుకమ్మా ఇది? మీరు కూడా ఆలోచించి ఆమెకి సలహా చెప్పండి మాస్టారు అంటూ తన ఇంటి గుమ్మం దగ్గర దిగిపోయాడు డైరెక్టర్. శ్యామల గాని శేఖరం గాని ఏమీ మాట్లాడలేదు. శ్యామలని చూస్తే శేఖరానికి జాలేసింది. పాపం, ఆమె ఆశా సౌధాలు ఇంత లేత వయసులో కూలిపోయాయి కదా. మాటల కన్నా నిశ్శబ్దమే ఎక్కువగా ఓదార్చింది శ్యామలని. ఆ రాత్రి శ్యామల ఏమీ ఆలోచించదలుచుకోలేదు. తెల్లారి చూసుకోవచ్చనుకుంది. ఎందుకో శేఖరం తల్లి పక్కన కూర్చోవాలని, మనసులో మాటలన్నీ తెల్లవారి చెప్పివెయ్యాలని అనుకుంది. తెల్లవారి శేఖరం మిల్లుకు వెళ్ళాడు. ఆ మధ్యాహ్నం శ్యామల తను డైరెక్టర్ గారింటికి వెళ్లే అవసరం లేదని చెప్పగానే తల్లి కొడుకుల కళ్ళల్లో ఏదో తృప్తి, ఆనందం మెరిశాయి. స్కూలు ఫైనల్ పాస్ అయ్యాను. ఇంటర్ పరీక్షకు కూడా వెళ్ళొచ్చాను. ఏ క్లర్క్ ఉద్యోగమైనా దొరకదు. మీరు చెప్పండి, మీ అబ్బాయి వెతికి పెడతారు కదూ అంది శ్యామల శేఖరం తల్లితో, అతను ఇంట్లో లేకుండా చూసి. అయితే సినిమా ప్రయత్నం విరమించుకున్నావన్నమాట. ఆ అంతే కదండి. ఉద్యోగం ఎందుకమ్మా నీకు? శేఖరం తల్లి అడిగింది. మళ్ళీ మా వాళ్ళకి నా ముఖం చూపించాలని లేదు, ఇక్కడే ఉద్యోగం చేసి సంపాదించుకుందామని అంది శ్యామల శేఖరం తల్లి చూపుని తప్పించుకుంటూ. చెప్పకుండా రావడమేనా నువ్వు చేసిన పొరపాటు? అది మీకు తెలుసా? గ్రహించుకున్నాను. మీ నాన్నగారికి నేను ఉత్తరం రాసి తెప్పిస్తాను. లక్షణంగా ఇంటికెళ్ళి చదువుకో. ఇంత చిన్నప్పుడే నీకు ఈ ఉద్యోగం సద్యోగం ఎందుకు చెప్పు అంది శేఖరం తల్లి.
ఆహా, నేను తిరిగి వెళ్ళను కాక వెళ్ళను. ఏ, ఎందుకెళ్ళవు? శ్యామల మాట్లాడలేదు. మీ నాన్న నిన్ను పల్లెత్తి మాట అనకుండా చూస్తాను. ఇరవై ఏళ్ళన్నా నిండలేదు, నీకు ఉద్యోగం ఏంటి? చక్కగా పెళ్లి పేరంటం చేసుకుని కాపురం చెయ్యాలి గాని అంది శేఖరం తల్లి చిరునవ్వుతో. వెళ్తే ఆపనే చేస్తారు మా వాళ్ళు. ఏ, ఎందుకు? నాకు ఆ అబ్బాయి ఇష్టం లేదు. బిఏ నాలుగు సార్లు పల్టీ కొట్టాడు. శుద్ధ ముద్దవతారం. కలెక్టర్ గారి కొడుకని ముడిపెడుతున్నారంతే నాన్న. అందుకే చెప్పకుండా వచ్చేశాను అంది అసలు రహస్యం వెళ్ళగక్కుతూ శ్యామల. శేఖరం తల్లి కళ్ళు తలుక్కున మెరిశాయి. ఓస్, దానికేనా ఈ కంగారు? పోనీ ఆ సంబంధం కాకపోతే మరో సంబంధం, అంతేగాని ఉద్యోగం ఏంటి? బంగారు బొమ్మలా ఉన్నావు, కళ్ళకద్దుకుని చేసుకుంటారెవరన్నా నిన్ను. మీ నాన్నగారు అడ్రస్ అది ఇస్తే నేను కబురు పంపిస్తాను. నువ్వు లేకుండా అన్ని విషయాలు మాట్లాడి చక్కబరిచి మరీ నేను వెంట పంపుతాను, సరేనా? నీ తర్వాత చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉన్నారంటున్నావు. నీ మూలాన వాళ్ళు అల్లరి పడితే ఎలా చెప్పు? అసలు ఈ పాటికి పోలీస్ రిపోర్ట్ ఇవ్వకుండా ఉంటారా? నలుగురు నోట్లో పడకుండా గప్చిప్గా పెడుదుగాని మీ ఊరు, ఏమంటావ్ అంది శేఖరం తల్లి. ఆ, మీ ఇష్టం అంది శ్యామల తల వంచుకొని. ఆ సాయంత్రం శేఖరం శ్యామల డాబా మీద కూర్చున్నారు. తల్లి కింద నుండి ఏదో పని చూసుకుంటోంది. మీ అమ్మగారు మా నాన్నకి ఉత్తరం రాస్తా అంటున్నారు అంది శ్యామల. పోనీలే, ఇప్పటికన్నా నీకు కళ్ళు తెరుపులకొచ్చినందుకు సంతోషం. అది మొన్న పొద్దుట చేయాల్సిన పని. అసలు నాకు ఇన్నాళ్ళు ఆగటం ఇష్టం లేదు. అమ్మ నీ కస్టోడియన్ కాబట్టి ఊరుకున్నాను, లేకపోతే ఈ పాటికి అడ్రస్ రాపట్టకుండా ఉండేవాడినా? సరిపోయింది. అక్కడ మా నాన్న లెక్చర్లు తప్పించుకునేందుకు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మీ లెక్చర్లు బాగుంది. లెక్చర్లు ఈ జన్మకి తప్పేట్టు లేవు నాకు. సరే, ఆ మాట అలా ఉంచండి. మా ఊరు తిరిగి వెళ్తాను ఒక షరతు మీద. అది మీ నాన్నకి చెప్పు, నాకెందుకు? అది ఎందుకంటే మీరు మా నాన్నకి లెక్చర్ ఇస్తారని. ఇది బాగుంది వరస. ఏమిటా షరతు? ఆ నిశ్చయమైన సంబంధం చేసుకోమని నిర్బంధించకుండా ఉంటే అప్పుడు వెనక్కి వెళ్తాను, లేకపోతే ఆ లేకపోతే ఆ లేకపోతే అదంతా మీకు అనవసరం. మర్నాటి మెయిల్లో దిగాడు స్కూల్ ఇన్స్పెక్టర్ శ్యామల తండ్రి. కూతురు వెళ్ళిపోయినప్పటి నుంచి తల్లి మంచం దిగటం లేదట. కూతురు కోసం అహర్నిశలు ఏడుస్తోందట. ఆయన వచ్చి రాగానే కూతుర్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. యాభై ఏళ్లవాడు, ఇంకా ఐదేళ్ల సర్వీస్ మాత్రమే ఉందాయనకి.
శేఖరం శ్యామల లోపలికి తప్పుకున్న తర్వాత శేఖరం తల్లందుకుంది. మీ అమ్మాయి ఉద్యోగం చేస్తానని పట్టుబడితే నేను బతిమాలి ఒప్పించాను మీ వెంట పంపేందుకు. మీ మేలు జన్మలో మర్చిపోలేను. అది చాలా తెలివిగలది, బుద్ధిమంతురాలును. ఇలా తొందరపడి ఎందుకు చేసిందో తెలియకుండా ఉంది. సర్లేండి, అయిపోయింది తవ్వడం ఎందుకు? ఇంకా పెళ్లి మాట ఎత్తనని మీరు మాటిస్తే వెంట పంపుతాను, లేకపోతే ఇక్కడే ఉంటుంది. నాకు కూతురు లేని కొరత ఉండదు. శ్యామల తండ్రి ఆమె వంక నిర్ఘాంతపోయి చూశాడు. సరే, ఇంకా పెళ్లి మాట వదిలేస్తాను. మరి మీ అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదేమండి? ఆ వాడికి నచ్చిన అమ్మాయి దొరక్క. అలాగా అన్నాడు స్కూల్ ఇన్స్పెక్టర్. ఆ రాత్రి శ్యామల తండ్రి వెంట మెయిల్లో బయలుదేరింది. బయలుదేరే ముందు మేడ మీద నిల్చునుండగా శేఖరం తల్లి శ్యామల గడ్డం కింద చెయ్యేసి ముఖం పైకెత్తి, మీ నాన్న ఆడిన మాటింకా తప్పరు, అయినా తొందరలోనే మా ఇంటికొచ్చేస్తున్నావుగా అంది. ఆ పక్కనే తచ్చాడుతున్న శేఖరం, వస్తే వచ్చావు గాని రాత్రి పది గంటల వేళ మటుకు టెలిఫోన్ చెయ్యకు. లక్షణంగా మెయిలెక్కి సూర్యోదయంతో పాటు నువ్వు రావచ్చు, చిల్లర ఇబ్బంది కూడా ఉండదు అన్నాడు శేఖరం వేలాకోలం చేస్తూ. నెల తిరక్కుండానే అత్తారింట్లో పాదం పెట్టింది శ్యామల. శ్యామల పెళ్ళయి ఐదేళ్లయింది. వారికి మూడేళ్ల పాప. బేబీని ఆడిస్తూ శేఖరం, పాపం మీ అమ్మ పెద్ద తారవ్వాల్సింది, వెంట్రుక వాసిలో తప్పిపోయింది. నువ్వన్నా మీ అమ్మ ఆశయం నెరవేర్చాలి అని ఎగరేసి ఎత్తుకున్నాడు. శ్యామల ఇంకా ఉడుక్కుంటూనే ఉంది. తల్లి మటుకు శేఖరాన్ని తిట్టి కోడల్ని వెనకేసుకొస్తుంది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.